ఎథెరోసియన్కు స్వాగతం. గురించి వికేంద్రీకృత డెప్స్లోకి ప్రవేశించండి. ఎథెరోషన్. ఈథర్ ఓషన్ అనేది ఎథెరియం బ్లాక్చైన్పై నిర్మించబడిన ఒక మార్గదర్శక వికేంద్రీకృత వేదిక. వ్యక్తులు తమ ఆర్థిక నియంత్రణను పొందేందుకు అధికారం కల్పించడం. శక్తిని ఉపయోగించుకోవడం ద్వారా భవిష్యత్తు. స్మార్ట్ ఒప్పందాలు మేము పారదర్శకంగా అందిస్తున్నాము. మీ చేతుల్లో నియంత్రణను తిరిగి ఉంచే సురక్షితమైన మరియు సమర్థవంతమైన పర్యావరణ వ్యవస్థ. దృఢమైన ఈథీరియం బ్లాక్చైన్పై నిర్మించిన ఎథెరోషన్ సెక్యూరిటీ గురించి తెలుసుకుందాం. ఈథర్ మహాసముద్రం మీ భద్రతకు హామీ ఇస్తుంది. అధునాతన స్మార్ట్ కాంట్రాక్ట్ టెక్నాలజీ ద్వారా నిధులు. పారదర్శకత మా ప్లాట్ఫారంలోని ప్రతి లావాదేవీ బ్లాక్చైన్లో రికార్డ్ చేయబడుతుంది. అసమానమైన పారదర్శకతను అందిస్తోంది. మరియు జవాబుదారీతనం, వికేంద్రీకరణ మా ప్లాట్ఫారం వికేంద్రీకృత నెట్వర్క్ను నిర్వహిస్తుంది. మధ్యవర్తుల అవసరాన్ని తొలగించడం మరియు నిజమైన ఆర్థిక స్వాతంత్ర్యాన్ని నిర్ధారించడం. సమర్థత యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ మరియు స్ట్రీమ్లైన్ ప్రాసెస్లు చేస్తాయి. నావిగేట్ చేయడం మరియు మీ ఆదాయ సమానత్వాన్ని పెంచుకోవడం సులభం. మీ అనుభవ స్థాయితో సంబంధం లేకుండా EtherOcean పాల్గొనడానికి మరియు విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరికీ సమాన అవకాశాలను అందిస్తుంది. Registration EtherOcean smart contract Ether Ocean అధునాతన స్మార్ట్లో పనిచేస్తుంది. భద్రత మరియు ఆటోమేషన్ కోసం రూపొందించిన కాంట్రాక్ట్ టెక్నాలజీ. కాంట్రాక్ట్ పార్టిసిపెంట్ ఫండ్లను ఎప్పుడూ నిల్వ చేయదు. బదులుగా అవి స్వయంచాలకంగా ఇన్కమింగ్ లావాదేవీలను దారి మళ్లిస్తాయి. ప్రోగ్రామ్ నియమాల ఆధారంగా ఇతర పాల్గొనేవారి వాలెట్లకు. వ్యక్తిగత వాలెట్, వాలెట్ ట్రస్ట్ వాలెట్ను సృష్టించండి. మీ నిధులను నియంత్రించడానికి మెటామాస్క్, టోకెన్ పాకెట్ సురక్షిత స్నేహితుడు. బహుమతులు తక్షణమే మీ వాలెట్కు క్రెడిట్ చేయబడింది. Referral linking మీ రిఫరల్ లింక్ శాశ్వతమైనది, స్థిరంగా ఉండటానికి మీ యాప్ లైన్ మరియు డౌన్లైన్లో లాక్ చేయబడుతోంది. పారదర్శక నెట్వర్క్. అథియరీషన్ ప్రయోజనాలు యజమాని లేరు, నిర్వాహకులు లేరు, స్వయంచాలకంగా తక్షణ ఉపసంహరణ. వంద శాతం వికేంద్రీకరణ, వంద శాతం రిస్క్ ఫ్రీ ప్లాన్. ఎథెరోషన్తో ప్రారంభించడం, మీ వాలెట్ను భద్రపరచడం. విశ్వసనీయ wallet trust wallet, MetaMask, token పాకెట్ని download చేయండి. సేఫ్ పాల్, మీ వాలెట్ని సెటప్ చేయండి మరియు మీ రికవరీ పదబంధాన్ని సురక్షితంగా ఉంచండి. ఈథెరోషన్లో చేరండి. ప్లాట్ఫారంలో పాల్గొనడానికి మీ వాలెట్ని ఉపయోగించండి. రివార్డ్లను స్వీకరించండి, లావాదేవీలను ట్రాక్ చేయండి మరియు నెట్వర్క్తో పరస్పర చర్చ చేయండి. వ్యాపార అవకాశం కేవలం సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి ఈథర్ లేదా మూడు యూఎస్డిటి పెట్టుబడితో మీ ప్రయాణాన్ని ఎథెరోషన్తో ప్రారంభించండి. కాబట్టి మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? ఈరోజే మాతో చేరండి. మీరు ఎథోసియన్ స్లాట్లను తనిఖీ చేయవచ్చు.
స్పాన్సర్ బోనస్: మేము తొంభై శాతం వరకు స్పాన్సర్ బోనస్ ఇస్తాము. మొదటి ప్యాకేజీని కొనుగోలు చేసి తొంభై శాతం బోనస్ని పొందే కొత్త సభ్యుడిని సూచించండి. నాలుగవ నుండి పదిహేనో ప్యాకేజీలను కొనుగోలు చేసిన కొత్త సభ్యుడిని సూచించండి మరియు సంపాదించండి నలభై ఐదు శాతం బోనస్. ప్లేస్మెంట్ నిర్మాణం పైనుండి క్రిందికి, ఎడమ నుండి కుడికి. మొదటి నియామకం. మీరు నన్ను నియమించిన మొదటి వ్యక్తిని నియమించారు. మీ డౌన్ లైన్ స్ట్రక్చర్ పైభాగంలో నేరుగా మీకు దిగువన ఉంటుంది. క్యాస్కేడింగ్ ప్లేస్మెంట్: కొత్త రిక్రూట్లు క్యాస్కేడింగ్ పద్ధతిలో మునుపటి రిక్రూట్ల క్రింద స్వయంచాలకంగా ఉంచబడతాయి. పైనుండి క్రిందికి నిర్మాణాన్ని నింపడం. ఒకే స్థాయిలో స్థానాలను నింపేటప్పుడు రిక్రూట్లను ఎడమ నుండి కుడికి ఉంచుతారు. తదుపరి దిగువ స్థాయికి వెళ్లడానికి ముందు ప్రతి స్థాయిలోని స్థానాలు సమానంగా నింపబడిందని నిర్ధారిస్తుంది. స్థాయి. మీరు మా స్పాన్సర్ బోనస్లు మరియు వాటి ప్రమాణాలను చూడవచ్చు. మా తదుపరి స్పాన్సర్ బోనస్లు మరియు వాటిని చూడండి. ప్రమాణాలు. మా తదుపరి స్పాన్సర్ బోనస్లు మరియు వాటి ప్రమాణాలను చూడండి. దిగువ దశల వారీగా ఆదాయ ప్రవాహ చార్ట్. మొదటి స్థాయి ఆదాయం సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి ఎనిమిది కొనుగోలు. రెండవది స్థాయి హోమ్స్టెడ్ సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి మూడు ఈథర్ రెండవ స్థాయి తెరవబడింది. హోమ్స్టెడ్ సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి మూడు రెండవ స్థాయి ఆదాయం సున్నా పాయింట్ సున్నా సున్నా నాలుగు ఏడు ఎనిమిది ఎనిమిది ఈథర్ కొనుగోలు. మూడవ స్థాయి మహానగరం సున్నా పాయింట్ సున్నా సున్నా రెండు ఆరు ఆరు ఈథర్ మూడవ స్థాయి తెరవబడింది. మెట్రోపాలిస్ సున్నా పాయింట్ సున్నా సున్నా రెండు ఆరు ఆరు సెట్ మూడవ స్థాయి ఆదాయం సున్నా పాయింట్ సున్నా ఒకటి తొమ్మిది ఒకటి రెండు ఈథర్. నాల్గవ స్థాయి ప్రశాంతత సున్నా పాయింట్ సున్నా సున్నా ఐదు మూడు మూడు ఈథర్ నాల్గవ స్థాయి బహిరంగ ఆదాయాన్ని కొనుగోలు చేయండి. Flow chart step by step break down. ప్రశాంతత సున్నా పాయింట్ సున్నా సున్నా ఐదు మూడు మూడు ఈథర్ నాల్గవ స్థాయి ఆదాయం సున్నా పాయింట్ సున్నా మూడు ఎనిమిది రెండు నాలుగు ఈథర్ కొనుగోలు. ఐదవ స్థాయి శక్తిని సున్నా పాయింట్ సున్నా ఒకటి సున్నా ఆరు ఆరు ఈథర్ ఐదవ స్థాయి ఓపెన్ స్పాన్సర్ బోనస్ నలభై ఐదు శాతం ప్రారంభం. నాల్గవ స్థాయి శక్తి నుండి సున్నా పాయింట్ సున్నా ఒకటి సున్నా ఆరు ఆరు ఈథర్ ఐదవ స్థాయి ఆదాయం సున్నా పాయింట్ ఒకటి ఐదు మూడు ఐదు సున్నా ఈథర్ కొనుగోలు. ఆరవ స్థాయి సూపర్బ్ సున్నా పాయింట్ సున్నా రెండు ఒకటి మూడు ఈథర్ ఆరవది స్థాయి ఓపెన్ సూపర్బ్ జెడ్ సున్నా పాయింట్ సున్నా రెండు ఒకటి మూడు ఈథర్ ఆరవ స్థాయి ఆదాయం సున్నా పాయింట్ ఆరు ఒకటి నాలుగు మూడు సున్నా ఈథర్ కొనుగోలు. ఏడవ స్థాయి గురువు సున్నా పాయింట్ సున్నా నాలుగు రెండు ఆరు ఆరు ఈథర్ ఏడవ స్థాయి ఓపెన్ మెంటో సున్నా పాయింట్ సున్నా నాలుగు రెండు ఆరు ఈథర్ ఏడవ స్థాయి ఆదాయం రెండు పాయింట్ నాలుగు ఐదు ఏడు రెండు ఒకటి ఈథర్ కొనుగోలు ఎనిమిదో స్థాయి చిహ్నం సున్నా పాయింట్ సున్నా ఎనిమిది ఐదు మూడు ఈథర్ ఎనిమిదో స్థాయి ఓపెన్ ఐకాన్ సున్నా పాయింట్ సున్నా ఎనిమిది ఐదు వందల ముప్పై మూడు ఈథర్ ఎనిమిదో స్థాయి ఆదాయం తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు సున్నా సున్నా ఒకటి ఈథర్ కొనుగోలు తొమ్మిదవ స్థాయి డ్యూప్లెక్స్ సున్నా పాయింట్ ఒకటి ఏడు సున్నా ఆరు ఆరు ఈథర్ తొమ్మిదవ స్థాయి ఓపెన్ డ్యూప్లెక్స్ సున్నా పాయింట్ ఒకటి ఏడు సున్నా ఆరు ఆరు ఈథర్ తొమ్మిదో స్థాయి ఆదాయం ముప్పై తొమ్మిది పాయింట్ మూడు రెండు సున్నా సున్నా ఆరు ఈథర్ కొనుగోలు పది స్థాయి ఆల్ఫా సున్నా పాయింట్ మూడు నాలుగు ఒకటి మూడు మూడు ఈథర్ పది స్థాయి ఓపెన్ ఆల్ఫా సున్నా పాయింట్ మూడు నాలుగు ఒకటి మూడు మూడు ఈథర్ టెన్ స్థాయి ఆదాయం ఒకటి నూట యాభై ఏడు పాయింట్ రెండు ఎనిమిది నాలుగు ఎనిమిది ఆరు ఈథర్ కొనుగోలు పదకొండో స్థాయి హెలిక్స్ సున్నా పాయింట్ ఆరు ఎనిమిది రెండు ఆరు ఈథర్ పదకొండు స్థాయి ఓపెన్ హెలిక్స్ సున్నా పాయింట్ ఆరు ఎనిమిది రెండు ఆరు ఆరు ఈథర్ పదకొండో స్థాయి ఆదాయం ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి మూడు తొమ్మిది నాలుగు ఐదు ఈథర్ కొనుగోలు పన్నెండో స్థాయి అంబాసిడర్ ఒకటి పాయింట్ మూడు ఆరు ఐదు మూడు మూడు ఈథర్ పన్నెండో స్థాయి ఓపెన్ అంబాసిడర్ ఒకటి పాయింట్ మూడు ఆరు ఐదు మూడు మూడు ఈథర్ పన్నెండో స్థాయి ఆదాయం రెండు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఐదు ఏడు ఆరు వందల ఇరవై ఐదు ఈథర్ కొనుగోలు పదమూడో స్థాయి ఛాంపియన్ రెండు పాయింట్ ఏడు మూడు సున్నా ఆరు ఆరు ఈథర్ పదమూడో స్థాయి ఓపెన్ ఛాంపియన్ రెండు పాయింట్ ఏడు మూడు సున్నా ఆరు ఆరు ఈథర్ పదమూడో స్థాయి ఆదాయం వెయ్యి అరవై ఆరు పాయింట్ మూడు సున్నా ఐదు సున్నా రెండు ఈథర్ కొనుగోలు పద్నాలుగో స్థాయి లెజెండ్ ఐదు పాయింట్ నాలుగు ఆరు ఒకటి మూడు మూడు ఈథర్ పద్నాలుగో స్థాయి ఓపెన్ లెజెండ్ ఐదు పాయింట్ నాలుగు ఆరు ఒకటి మూడు మూడు ఈథర్ పద్నాలుగో స్థాయి ఆదాయం నాలుగు సున్నా రెండు ఆరు ఐదు రెండు తొమ్మిది మూడు ఎనిమిది రెండు ఈథర్ పదిహేనో స్థాయి గాడ్ ఫాదర్ పది పాయింట్ తొమ్మిది రెండు ఆరు ఈథర్ పదిహేనో స్థాయి ఓపెన్ గాడ్ ఫాదర్ కొనుగోలు పది పాయింట్ తొమ్మిది నుండి రెండు వందల అరవై ఆరు ఈథర్ పదిహేనో స్థాయి ఆదాయం ఒకటి ఆరు ఒకటి సున్నా ఆరు ఒకటి ఒకటి ఏడు ఐదు నుండి తొమ్మిది ఈథర్ వన్ ఖాతా సంపాదన సంభావ్యత రెండు ఎల్ పద్నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి మూడు ఏడు ఒకటి ఎనిమిది ఈథర్ స్థాయి ఆదాయ అంచనా సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి ఈథర్ని రెండు లక్షలుగా మారుస్తుంది. పద్నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి మూడు ఏడు ఒకటి ఎనిమిది ఈథర్. మొత్తం ఆదాయం రెండు పాయింట్ ఒకటి నాలుగు ఏడు నాలుగు ఎనిమిది పాయింట్ రెండు ఒకటి మూడు ఏడు ఒకటి ఎనిమిది ఈథర్కి సమానం. ర్యాంక్ హోల్డర్లకు రాయల్టీ ఆదాయం. మీరు ర్యాంక్ హోల్డర్స్ టేబుల్ కోసం రాయల్టీ ఆదాయాన్ని తనిఖీ చేయవచ్చు. రాయల్టీకి తప్పనిసరి డైరెక్ట్లకు ఏదైనా ఒక అత్యధిక రాయల్టీ చెల్లించబడుతుంది. మొత్తం పెట్టుబడిలో ఎక్స్ వరకు సంపాదించే ఎవరైనా. మొత్తం లేదా ఏదైనా ఆదాయం రాయల్టీ పూల్ నుండి తీసివేయబడుతుంది.
స్థాయి ఆదాయం ఉదాహరణ తొమ్మిదవ స్థాయి సున్నా పాయింట్ సున్నా ఏడు ఆరు ఏడు తొమ్మిది ఈథర్, ఎనిమిది స్థాయి సున్నా పాయింట్ సున్నా మూడు ఎనిమిది మూడు తొమ్మిది ఈథర్, ఏడవ స్థాయి సున్నా పాయింట్ సున్నా ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది ఈథర్, ఆరవ స్థాయి సున్నా పాయింట్ సున్నా సున్నా తొమ్మిది ఐదు తొమ్మిది ఈథర్, ఐదవ స్థాయి సున్నా పాయింట్ సున్నా సున్నా నాలుగు ఏడు తొమ్మిది ఈథర్, నాలుగవ స్థాయి సున్నా పాయింట్ సున్నా సున్నా రెండు మూడు తొమ్మిది ఈథర్, మూడవ స్థాయి సున్నా పాయింట్ సున్నా సున్నా రెండు మూడు తొమ్మిది ఈథర్, రెండవ స్థాయి సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి ఒకటి తొమ్మిది ఈథర్. తదుపరి స్థాయికి అప్గ్రేడ్ చేయడం ఆలస్యం చేయడం అంటే గణనీయమైన సంభావ్య ఆదాయాన్ని కోల్పోవడం. అవకాశాలు. క్రింద ఇవ్వబడిన ఉదాహరణ. వీక్షించినందుకు ధన్యవాదాలు.